Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఆల్రెడీ ఇంతకుముందే వీడియోస్లో పెట్టాను, ఈ ఇల్లు సేలుకుంది. దువ్వాడ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మనం సబ్బవరం రోడ్లో వస్తుంది. అదేవిధంగా డీటెయిల్స్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేసి పెట్టుకోండి. దానివల్ల నేను చేసే ప్రతి వీడియో, ప్రతి ప్రాపర్టీ, ప్రతి అసెట్ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. దీనికి మీకు ఎటువంటి ఛార్జెస్ లేవు, ఫ్రీయే కాబట్టి జస్ట్ కింద నా సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాని మీద నొక్కండి, పక్కన గంట సింబల్ నొక్కేసి నోటిఫికేషన్ అని వస్తుంది, ఆల్ అని పెట్టేసేయండి, సరిపోద్ది అంతే. దీనికి రాకెట్ సైన్స్ ఏం లేదు ఇందులో. చూడండి, ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే దువ్వాడ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ 4 నుంచి సబ్బవరం వెళ్ళే రోడ్లో ఇల్లు వస్తుంది. అవతల చాలామందికి దువ్వాడ అవతల అంటే యువతల కూరంపలం ఉంది, యువతల దువ్వాడ ఉంది. చాలామందికి యువతల దువ్వాడ ఉందనే విషయమే తెలియట్లేదు. అంటే మనం నాలుగు గోడల మధ్య బతికేస్తున్నామని మనకు అర్థమవుతుంది క్లియర్గానే. దువ్వాడ బ్రిడ్జ్ అవతల ఏముందన్నది కొద్దిగా తెలుసుకోండి. సముద్రం కానీ, ఎటుపక్క శ్రీలంక కానీ, సింగపూర్ కానీ లేదు, దువ్వాడ అనేది ఉంది. ఇంకా క్లియర్గా చెప్తున్నాను, ఇంతకన్నా ఎవరు కూడా ఇంత క్లియర్గా చెప్పలేరు. ఊరికే మాకు ఫోన్లు చేసి అనవసరమైన కాల్ చేసి టైం వేస్ట్ చేయొద్దు. సీరియస్గా తీసుకుంటానన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. దయచేసి ఇలా మాట్లాడుతాను తప్పుగా అనుకోవద్దు, ఎందుకనంటే ఫోన్ మాట్లాడడానికి నాకు టైం సరిపోతుంది, పని అవడం లేదు. అందుకని రైల్వే స్టేషన్ ఉంది కదా దువ్వాడ, ప్లాట్ఫామ్ 4 అంటే కూరంపాలెం సైడ్ ఉండేది ప్లాట్ఫామ్ 1 అంటాము, ఆపోజిట్ ఉన్నది ప్లాట్ఫామ్ 4 అంటాం. ప్లాట్ఫామ్ 4 నుంచి సబ్బవరం వెళ్ళే 100 ఫీట్ రోడ్డుకి కేవలం మూడో ఇల్లు, నాలుగు ఇల్లు దువ్వాడ జంక్షన్లో వెనకాల మనకి దువ్వాడ సచివాలయం ఉంటుంది. సచివాలయం దగ్గరే. ఊరికి డైరెక్ట్గా వచ్చేసి ఫోన్ చేయొద్దు, నా దగ్గరకు వచ్చి ముందు మీరు నా నెంబర్ ఉంది క్లియర్గా చూడండి, స్క్రీన్ అంతా నెంబర్ కనిపిస్తుంది. లొకేషన్ ఎక్కడ అంటారు, కొంతమంది నెంబర్ లేదని అంటారు. మనకి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ మనం చూసుకోవడానికి మనకి ఒళ్ళు సహకరించకపోతే లక్షలు పెట్టే ప్రాపర్టీ కొంటారని అయితే అలాంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన లేదు. ఓన్లీ కావాల్సిన వాళ్ళు మాత్రమే దయచేసి నన్ను కాంటాక్ట్ చేయండి. ఆ నెంబర్కి ఫోన్ చేసి అడిగితే డీటెయిల్స్ చెప్తాను. ఇల్లు చాలా బాగుంటుంది, 2 రోడ్లు కానరు. అక్కడ సైట్ కాస్ట్ ఇంచుమించుగా 2 సెంట్లు అంటే ఇంచుమించుగా 30 లక్షల నుంచి 35 లక్షలు ఉన్నది. మనకి 43 లక్షలు అడుగుతున్నాడు ఇల్లుతో పాటు, అదనమాట. పూర్తి వివరాల కోసం నన్ను డీటెయిల్స్ కోసం నన్ను అడగండి. ఇంకా అదేవిధంగా చాలామంది షుగరు, బీపీకి, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్, కొలెస్ట్రాల్ కానీ, క్యాన్సర్ కానీ, migraine, swine flu, thyroid, allergy, kidney సమస్యలు, జుట్టు రాలవడం కానీ, పాతగాలాలు ప్లేరియా, క్యాన్సర్ కానీ, లేదంటే ముడతలు పడడం కానీ, స్కిన్ మీద మామూలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఎటువంటి ఇష్యూలైనా HIV లాంటివి కానీ, ఎముకలు బలహీనత, అలాంటి అన్నింటికీ ఒకటే సమస్య, ఒకటే ప్రోడక్ట్ ఉంది మన దగ్గర. కావాల్సిన వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించండి డీటెయిల్స్ కోసం. ఎటువంటి ప్రాబ్లం అయినా ఒక 20 రోజులు 30 రోజుల్లో మీకు తేడా కనిపిస్తూ ఉంటుంది. ఎటువంటి మొండి వ్యాధి అయినా సరే మీకు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుంటారు. ఇది ట్రీట్మెంట్ పరంగా కూడా చాలా తక్కువే. డీటెయిల్స్ కోసం నన్ను ఫోన్ చేయండి. అదేవిధంగా మన కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you.